తిరుపతి జిల్లా నాయుడుపేట మండల పరిధిలోని బిరదవాడ, పుదూరు గ్రామాల్లో సూళ్లూరుపేట నియోజకవర్గ శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ వృద్ధులకు పింఛన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులతో పాటు సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, సిరసనంపేటి విజయభాస్కర్ రెడ్డి, నెలవల రాజేష్, సెవెన్ ఎయిటీ సిక్స్ రఫీ, చంద్రారెడ్డి తదితర సీనియర్ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బిరదవాడ గ్రామ ప్రజలకందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారము జనవరి ఒకటవ తేదీ పంచవలసినటువంటి వృద్ధాప్య పెన్షన్లు ఒక్కరోజు ముందుగానే, అంటే డిసెంబర్ ముప్పై ఒకటినే ప్రతి ఒక్కరికి, వృద్ధాప్యులందరికీ, వితంతువులకి అందరికీ పెన్షన్లు పంచడం జరిగింది. ఈ కార్యక్రమము ఒకరోజు ముందుగా జరపడం మాకెంతో ఆనందాన్ని కలిగించింది. ఈ కార్యక్రమంకు ఎమ్మెల్యే విజయశ్రీ గారు, మాజీ ఎమ్మెల్యే ఎంపీ సుబ్రహ్మణ్యం నెలవల సుబ్రహ్మణ్యం గారు బిరదవాడ గ్రామానికి ఇచ్చేయడము మాకెంతో ఆనందాన్ని, సంతోషాన్ని కలిగించింది. ఈ కార్యక్రమం విజయవంతం చేసినటువంటి బిరదవాడ గ్రామ ప్రజలకు, పత్రికా విలేకరులకు, సోషల్ మీడియా విలేకరులకు అందరికీ మా హార్దిక శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఓకే సార్, గౌరవనీయులైన సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా నాయుడుపేట మున్సిపాలిటీ ఐదో వార్డు ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ముఖ్యంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అడ్వాన్స్ నూతన సంవత్సరం చెప్తున్నాము. అలాగే ప్రజెంట్ ఇప్పుడు మన నెలవల విజయశ్రీ గారు, ఎమ్మెల్యే గారు మన ఐదో వార్డుకు వచ్చి అందరికీ, పేదవాళ్ళందరికీ పెన్షన్లు పంచడం జరిగింది. అలాగే పేదలకు సంబంధించిన కొన్ని అర్జీలు కూడా, కరెంటుకు సంబంధించినటివి, కాలువలకు సంబంధించినటివి అన్ని అర్జీలు స్వీకరించడం జరిగింది. వికలాంగుల గురించి కూడా అనేక అర్జీలు కూడా స్వీకరించబడింది. ఆమె మనకు అన్ని విధాల సహాయం చేస్తామని ఆమె భరోసా ఇచ్చింది. ఇక నుంచి అందరము నెలవల విజయశ్రీ గారికి అండగా ఉండి ఆమెకి ఎప్పుడు వచ్చేసారి ఎలక్షన్లో కూడా ఆమెకి అండగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలా మీడియా మిత్రులకి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.